నన్ను వదిలి వెళ్ళొద్దు సాయి, నా చేయి విడువద్దు సాయి.
తండ్రికి ఎంతమంది కొడుకులున్నా అజ్ఞానంతో చెడు ప్రవర్తన కలిగి చెడుదారిలో నడిచే కొడుకు కోసం బెంగపడతాడు. ఎలా మార్చాలా అని ఆరాటపడతాడు. దైవం కూడా అంతే. ఆయన మన తండ్రి కదా. నీతి నియమాలతో ఎప్పుడు తన దగ్గరే ఉన్న భక్తుల గురించి పెద్దగా పట్టించుకోడు. దారి తప్పి అంటే చెడు నడతతో తనకు దూరం అవుతున్న వ్యక్తుల గురించి ఎల్లప్పుడూ ఆలోచిస్తాడు. వారిని వదిలివేయడు. వారు నడిచే దారి ఎంత నీచమైనదో వారికే తెలిసేటట్లు చేస్తాడు. ఒక్క క్షణంలో వారికి కనువిప్పు కలిగిస్తాడు. ఆ క్షణం ఎంత బలమైనదంటే ఊబిలో మునిగేంతటి వేగంతో మనిషి ఉన్నతికి లాగబడతాడు. దారి దొంగ వాల్మీకి, దారి తప్పిన అజామిలుడు అమాంతం వచ్చి దైవ సన్నిధిలో చేరిపోయారు కదా. కాబట్టి అయ్యో మనం ఇన్నాళ్ళు సరిగా దైవ చింతన చేయలేకపోయామే అని విచారిస్తూ కూర్చోనవసరం లేదు. సాయి అని పిలిస్తే ఓయి అనుకుంటూ ఏదో ఒక రూపంలో ఆదుకుంటారు. బాబా ధ్యానం మనసుకు అలంకారం. బాబా నామం నోటికి చెవులకు ప్రియం. ఆ రూపమే కన్నుల వెలుగు. అలా జీవితమే ఓ పండగైపోతుంది. బాబా ఒకసారి ఒక పిసినారి భక్తుడికి ఆత్మజ్ఞానం అంటే ఏమిటో వివరించారు. ఆ జ్ఞానబోధ అనే విందు అక్కడ ఉన్న భక్తులందరికీ తృప్తిగా లభించింది. త్యాగమయ జీవన పథాన్ని తప్పి నడిచి ఆ పిసినారికి కనువిప్పు కలిగింది. అదే దైవం తన సంతానంపై చూపే స్వచ్ఛమైన ప్రేమకు చక్కని తార్కాణం. జై Sai Ram.
ఇటు పట్టుకో, నేను వస్తాను ఇక్కడికి. ఇటు పట్టుకో.
రామాలయం పెట్టుకో, రామాలయం మధ్యలో.